చాలా మంది ఆలోచనలు అడుగుతూ ఉంటారు. ఏమేమి ఆలోచనలు అడుగుతారంటే, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, ఒక స్థలం కొనుక్కోవాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా, ఏ చదువు చదివితే మంచిది ఫ్యూచర్లో, రాబోయే రోజుల్లో వారి భవిష్యత్తుకి ఏ చదువు మంచిదో ఎవరిని అడుగుతారు? ఎవరిని అడుగుతారు? ఎవరన్నా దేవుని అడిగారా? ఎవరన్నా దేవుణ్ణి అడిగారా? అడుగుతారా? ఇల్లైనా, పెళ్ళైనా, స్థలమైనా, పొలమైనా, అది ఏదైనా నువ్వు పొందుకోవాలి, తీసుకోవాలి అనుకున్నప్పుడు, నువ్వు వెళ్ళాలి దాంట్లోకి అనుకున్నప్పుడు, ఏదైనా కొత్తది చేయాలనుకున్నప్పుడు, కొత్త మార్గాల్లో ప్రయాణమై వెళ్ళాలనుకున్నప్పుడు ఆ మార్గం గురించి దేవుణ్ణి ఆలోచన చేసి అడగాలి. ఏమని అడగాలి? అయ్యా, మరి నేను ఇల్లు కట్టనా, స్థలం కొనుక్కోనా వద్దా? పలానా అబ్బాయికి మా అమ్మాయిని ఇద్దాం అనుకుంటున్నా, మంచిదేనా? మా కుర్రోనికి పలానా అమ్మాయిని చూస్తా ఉన్నా, ఇది మంచిదేనా అని అడగాలి. మనుషుల్ని కాదు సలహా తీసుకునేది. సజెషన్స్ కోసము ఎవరు సజెషన్ తీసుకోవాలి? ఎవరు ఆలోచన తీసుకోవాలి? పరిశుద్ధమైన దేవుని ఆలోచన తీసుకుంటే 10 కాలాలు నువ్వు నెమ్మది కలిగి ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు. బీపీ షుగర్లు నీకు రావు, నీకు రావు. ఏదైనా నువ్వు చేయాలనుకున్నప్పుడు, దేవుని బిడ్డగా, నువ్వు దేవుని బిడ్డగా ఏదైనా నువ్వు చేయాలనుకున్నప్పుడు ఫలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతా అని వెళ్ళకు. నువ్వు ముందు మోకరించు, దేవుణ్ణి అడుగు. దేవా, ముందుకు ఏం జరగబోతుంది నాకు తెలియదు గనక నేను ఇది చేయడం మంచిదేనా? కీర్తన 32:8 వాక్యంలో అంటాడు, నీకు ఉపదేశం చేసేదను, నువ్వు నడవలసిన మార్గములను నీకు బోధించేదను. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 2వ వాక్యం. దేవుని ఆత్మ ఆలోచనలకు ఆధారమగు ఆత్మ, ఆలోచనలకు ఆధారమగు ఆత్మ. ఎవరాత్మ? దేవుని ఆత్మ. అన్ని తెలిసిన వాళ్ళ దగ్గరికి పోయి ఆలోచన అడుగుదామా? ఏం తెలియని వాళ్ళ దగ్గరికి పోయి ఆలోచన అడుగుదామా? ఆలోచన కర్తను వదిలిపెట్టి మనమందరం కూడా ఎవరితో దగ్గరికి వెళ్ళి ఆలోచన తీసుకుంటే అది సఫలమవుతుంది అంటారా?